నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఈసారి కొత్త ఫార్మాట్లో పరీక్షా పే చర్చ, మోదీతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొంటారు. TDPలో మంగ్లీ చిచ్చు, కేంద్ర మంత్రి రామ్మోహన్ పై దుమ్మెత్తి పోస్తున్న కేడార్. టిటిడి ఉద్యోగుల చర్యపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన ఓవైసీ. వైసీపీ హయాంలోని మద్యం అక్రమాలపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం. విద్యార్థుల్లో పరీక్షల పట్ల భయాన్ని పోగొట్టేందుకు ప్రధాని మోదీ నిర్వహిస్తున్న పరీక్షా పే చర్చ 8వ ఎడిషన్కు సిద్ధమైంది. ఈ ఏడాది కొత్త ఫార్మాట్లో పరీక్షా పే చర్చ జరగనుంది. ఈ నెల 10న న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జరగనున్న ఈ కార్యక్రమంలో మోదీతో పాటు పలువురు నిపుణులు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు 3.6 కోట్ల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, టీచర్లు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడుపై టీడీపీ శ్రేణులు ఫైర్ అవుతున్నారు. రథ సప్తమి సందర్భంగా అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారిని మంగ్లీ మంత్రితో కలిసి దర్శించుకున్నారు. వైసీపీ సానుభూతి పరురాలికి ప్రోటోకాల్ దర్శనం ఎలా ఇప్పిస్తారంటూ సోషల్ మీడియాలో టీడీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత 5 ఏళ్లలో వైసీపీ నేతలకు మంగ్లీ సన్నిహితంగా ఉన్నారని గుర్తు చేస్తున్నారు. టీటీడీ బోర్డు 18 మంది హిందూయేతర సిబ్బందిని తొలగించడంపై ఏఐఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ స్పందించారు. ఈ చర్య చాలా తప్పుడు సందేశాన్ని పంపుతోందన్నారు. చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ ఏ ప్రాతిపదికన వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతిస్తోంది? ముస్లిమేతరుడిని వక్ఫ్ బోర్డులో ఎలా చేర్చవచ్చు అని ఓవైసీ ప్రశ్నించారు. వక్ఫ్ బోర్డు ముస్లింలకు చాలా పవిత్రమైందని ఓవైసీ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో జరిగిన మద్యం అమ్మకాలపై సిట్ను ఏర్పాటు చేసింది. సిట్ అధికారిగా విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 2019 అక్టోబర్ నుంచి 2024 మార్చి వరకు జరిగిన మద్యం విక్రయాలపై ఈ సిట్ దర్యాప్తు చేయనుంది. దర్యాప్తుకు సంబంధించిన వివరాలు ప్రతి 15 రోజులకు ఒకసారి సిఐడి చీఫ్ ద్వారా ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.